ప్రజాప్రభుత్వంలో మళ్ళీ ఏదైతే కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీ పరిధిలో చేస్తున్నటువంటి దారుణాలకు అంతు పొంతు లేకుండా పోతుంది. మొన్న సాక్షాత్ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఖైరతాబాద్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే నందినగర్ దగ్గర చేసినటువంటి సినిమాకు సంబంధించి, నందగిరి హిల్స్ దగ్గర చేసినటువంటి ఇష్యూకు సంబంధించి ఇక్కడ హైడ్రా కానీ వీళ్ళందరూ రంగనాథ్ మీద ఏదైతే హైడ్రాకు సంబంధించినటువంటి కమిషనర్ రంగనాథ్ మీద చేసినటువంటి చర్యలకు సంబంధించి కూడా ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది నందగిరి హిల్స్లో అనే దాని మీద మనతో మాట్లాడేందుకు స్థానికంగా ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అసలు ఏం జరిగింది దీనికి సంబంధించిన మనతో మాట్లాడే jubliee hills కార్పొరేటర్ వెంకటేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు నందగిరి హిల్స్లో జరిగిన ఇష్యూ ఏంటి అనే దాని మీద ఆయన క్లియర్గా ఆయన అసలు ఏం చెప్పబోతున్నాడో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఏందన్నా అసలు ఈ నందగిరి హిల్స్ ఏంది, హైడ్రాకు సంబంధించిన ఈ బెదిరింపులు ఏంది, అసలు మీ ఎమ్మెల్యే గారి దౌర్జన్యం ఏంది, ఏం జరుగుతుందా?
ముందుగా మిల్లర్ టీవీ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు మొన్న హైడ్రో పెట్టి కమిషనర్ గారు వచ్చేసి కూలగొట్టిండు. ఆ జాగా ప్రజలు ఇల్లు కూలగొట్టిండా, ప్రజలకి ఏమైనా ఇబ్బంది అయిందా? ఆడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు స్వచ్ఛంద ఇప్పుడు కాదు, గత 30 ఏళ్ళకెళ్ళి వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఓకే
30 ఏళ్ళకెళ్ళి అక్కడే ఉన్నారు వాళ్ళు. 2009లో డబుల్ బెడ్రూమ్గా కొన్ని అలాట్మెంట్ అయిన వాళ్ళకు 272 మందికి డబుల్ బెడ్రూమ్ అప్లోడ్ అయిన వాళ్ళకు లీగల్ వాళ్ళు ఇప్పుడు ప్రతి దగ్గర వాళ్ళ దగ్గర పట్టా ఉంది.
ఓకే
కొంతమంది దగ్గర బయట ఉండరు, కొంతమంది అక్కడనే ఉండరు. చాలామంది కొంతమంది బతకనికి వచ్చి అక్కడే ఉండరు. ఇప్పటిదాకా ఆ ప్రజలు ఏమంటారు అంటే, ఇప్పుడు ఏదైతే మన వాళ్ళు కొలగొట్టిపోయారో అది పార్క్ ప్లేస్. పార్క్ ప్లేస్లో కంటైనర్ పెట్టి కరెంట్ మీటర్ గుంజింది ఎవరాడా?
ఎవరు?
సాధ్యమవుతుందా నీకు? నాకు సాధ్యమవుతుందా? అందులో కంటైనర్ పెట్టగలుగుతామా? కంటైనర్ పెట్టి కబ్జా చేయగలుగుతామా? అది ఎవరు చేస్తాడు? బీజేపీ వాడు చేయగలుగుతాడా? ఇప్పుడున్న brs చేయగలుగుతారా? ఎవరు చేసిరు అది? నైట్ టైం కంటైనర్ ఎందుకు వాడికి వెళ్ళి ఇప్పుడు ప్రజలకి ఏం చెప్తున్నావు, మీడియాకి ఏం చెప్తున్నావు?
అవును
నా ఎస్సీ ప్రజలు ఉండొద్దు అంటున్నావు. వాళ్ళు ఉండాలని బరాబర్ చెప్తున్నా, వాళ్ళు అక్కడే ఉండాలి. ఆ ప్రధానంగా నా బస్తీకి 3 రహదారులు ఉన్నాయి. 3 రహదారులో ఏదో ఒక రోడ్డు ఇచ్చేసేయి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేపు పొద్దుగాల రా, 3 నెలల జీతం నువ్వు ఇచ్చేసేయి, 3 నెలల జీతం నేను ఇచ్చేస్తా, మొత్తం మనమే లేఅవుట్ అవుతాం. వాళ్ళకి 10 గదాలు రాని వాళ్ళు 1+1 కట్టుకొని వాళ్ళు రెడీ, ప్రజలందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళు 30 ఏళ్ళు ఒక బాత్రూమ్ లేదు ఇప్పటిదాకా.
ఉన్నారు. అవును.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అక్కడ. సరైన స్కూల్ లేదు అక్కడ, ఒక అంగన్వాడీ కేంద్రం లేదు. బాత్రూమ్ మైలు 5 గంటలు వేసేసి ఆ పార్లకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది వాళ్ళకు. పాములు వస్తూ ఉన్నాయి, తేళ్ళు వస్తాయి, వర్షాకాలం నీళ్లు పోతా ఉన్నాయి, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదొక్కటే కాదు, పటేల్ నగర్లు ఉన్న నమ్ని నగర్లు ఉంటాయి, 39 ఇళ్ళు ఉంటాయి. వాళ్ళు 20 ఏళ్ళు 25 ఏళ్ళకి అన్నీ ఉన్నారు. అదేవిధంగా రోడ్ నెంబర్ 5 లంబడి బస్సు ఉంటుంది. ఎస్టీ బిడ్డలు మొత్తం అక్కడ ఉంటారు. ఈ బిడ్డలు మొత్తం ఈ బిడ్డలు మొత్తం ఇక్కడున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొత్తం ఉమ్మడి నల్గొండ మహబూబ్నగర్ జిల్లా బిడ్డలు అధికంగా ఎక్కువ ఉంటారు. అందులో వేరే జిల్లాలో ఉండొచ్చు, ఉన్నారు లేరంటలేను. కానీ ఈ బిడ్డలు నిజంగా న్యాయం చేయాలంటే నువ్వు రా, ఫస్ట్ నందగిరి సర్చ్ చేద్దాం, తర్వాత రోడ్ నెంబర్ 5 పోదాం, ఆడికి వెళ్ళి పటేల్ నగర్ పోదాం. ఈ ప్రభుత్వ రంగనాథ్ గారికి ఒకటే నేను చెప్పాల్సుకున్నది, ప్రభుత్వ స్థలాలు అనేది ఎక్కువ జూబ్లీస్లో ఉన్నాయి. అక్కడ రాక్ గార్డెన్ దగ్గర 25 ఎకరాల ల్యాండ్ ఉంటే అక్కడ కబ్జా అవుతూ ఉంది, దానిపైన చిత్తశుద్ధి తీసుకోవాలి. అదేవిధంగా జిందల్ నగర్ ఉన్న ఎకరా ల్యాండ్ ఉంది ఆడ, దాన్ని కబ్జా చేసి ఇండ్లు కడతా ఉన్నారు, దానిపైన తీసుకోవాలి, మీరు తీసుకోవాలి. మొన్న ఎంఆర్ఓ కలిసినాను, ఆర్డీఓ కలిసినాను, వాళ్ళైతే ఎంఆర్ఓ నా మీద రివర్స్ అవుతా ఉంది. మేము మతాన్ని జేసీ పెట్టుకుని చేయమంటాం, అన్న ఇల్లు కూడా కొడతా ఉందంటే.
ఓకే, ఇప్పుడు ఇదే విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే danam nagender ఇల్లు కూడా మీ డివిజన్ పరిధిలోకి వస్తుందా?
మాది రాదు. ఇప్పుడు బంజారాలు చూస్తుంది అనేది.
ఓకే. అక్కడ ఇంటికి సంబంధించిన దాన్ని కూడా చాలా ఇష్యూ నడుస్తూ ఉంది.
దాని ఇంకా 750 గజాల జాగా ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఆడ సరైన హాస్పిటల్ లేదు, స్కూల్ లేదు. ఓ స్కూల్ బిల్డింగ్ కట్టించవచ్చు కదా ఇవ్వాలనుకుంటే. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందనుకో, పద రేపు పొద్దుగలరా, ప్రజల కోసం మాట్లాడుతున్నావు కదా, నువ్వు రా, నీ స్థానిక కార్పొరేటర్ నేను వస్తాను, నువ్వు రా, ఇద్దరు కూర్చొని మాట్లాడే. ప్రజలను ఏ డిస్ట్రిబ్యూషన్ లేకుండా వాళ్ళ స్వచ్ఛందంగా ఇల్లు అయితే చేస్తాం. నీ గవర్నమెంట్ గతంలో ఏం చెప్తున్నావు, పార్టీ మారినాడు, మాకు brs గవర్నమెంట్ 10 ఏళ్ళు నాకు మైక్ ఇవ్వాలని చెప్పినావు కదా, నీకు మైక్ ఇస్తారు కదా, వాళ్ళ గురించి మాట్లాడు. ఏనాడన్నా ఒకనాడు సీఎం గారికి కేసీఆర్ ఒక లెటర్ కానీ ఇస్తావా? అక్కడ కాపీ ఇస్తారు, తిరిగి ఇస్తారు నీకు ఒక కాపీ చూపి నువ్వు ఉంటే.
రైట్. దాంతో పాటు అన్న ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తారు అక్కడ, అసలు ఏం జరుగుతుంది అసలు ఎగ్జాక్ట్గా జనాలకు తెలవాల్సిన అవసరం ఉంది.
మేము
ఆయన ఏమంటున్నాడు, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇట్లా వీళ్ళు కమిషనర్ ఇట్లా చేస్తే మేము ఏం ముఖం పెట్టుకుని ఓట్లేడదాం అని చెప్పేసి ఏమో ఎమ్మెల్యే అంటున్నాడు. అసలు నిజంగా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంటుంది, ఏం జరిగింది ఆడ?
ప్రధానంగా ఉన్నది 1000 గజాల జాగా ఏదైతుందో అందులో కంటైనర్ పెట్టింది ఎవరు తెలియాలి ఫస్ట్. సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీసులు జూబ్లీహిల్స్ ఏసీపీ కానీ ఎస్ఐ కానీ అందరూ ఈ మీడియా సాక్షి చెప్తున్నాను, నిజంగా మీరు ఎంక్వైరీ చేయండి. కట్టు 4 డేస్ ముందు కంటైనర్ వద్ద కథ ఎన్నో కెమెరా ఉంటాయి కదా, ఆ కెమెరా బండి ఎత్తుకపోయింది ఎవరు, కంటైనర్ ఎత్తుకపోయిందో తెలుసాను ఫస్ట్. మీరు ఆ కంటైనర్ ఎందుకు లేపిందో తెలవాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు ఉన్న వాళ్ళు బరాబరా ఉండాల్సిందే. ఆ ప్రధానంగా ఆ బస్తీకి 3 రోడ్లు ఉన్నాయి, 3 రోడ్లలో ఏదో ఒక రోడ్డు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి అలాట్మెంట్ చేయాలి. మీరు కట్టిస్తే కట్టేయండి, కట్టేయకపోతే స్వచ్ఛందంగా కట్టుకొని ముందుకు రెడీ ఉన్నారు, వాళ్ళు కట్టుకొని రెడీ ఉన్నారు. కానీ ఇట్లా గుడిసె బీకి ఇట్లా పడదామంటే నేను మీ దగ్గర కొన్ని కాపీలు తెలియదు. వేరే రాజు విషయంలో ఇక్కడికి వచ్చినాను నేను, మేయర్ జరిగిన రామన్న ఇప్పుడు వచ్చినాను, ఇంతకుముందు జిల్లా అధ్యక్షుడు మాట్లాడాను కాబట్టి ఈ విషయం వచ్చినాను. లేదా ప్రతి ప్రూఫ్తో సహా ఉన్నాను నా దగ్గర ఉన్నాయి. కౌన్సిల్లో మాట్లాడదామంటే ఆమె మాట్లాడనీయదు, ఈడ మాట్లాడదామంటే ఈ పంచాయతీ ఇంకేడ మాట్లాడాలి చెప్పండి మేము. ఇక ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్తే జూబ్లీ చాలా ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి.
అవునులే, ప్రజలకు
దీనిపైన రంగనాథ్ గారికి హైడ్రో చైర్మన్ ఒకటే విధంగా చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు రండి, త్వరలో ఆయన కలుస్తాను. ఎంతమంది మన గతంలో కూడా ఈ ఎమ్మెల్యే కొంతమంది వాళ్ళు అంచారు, కొంతమంది ఏదో 59 58 జీవో కింద వేసిర్రు, 400 గజాలు కూడా ఒక దగ్గర కబ్జా చేసిర్రు, దాన్ని చేసుకుర్రు, ముస్లిం అంతం పేరు చేసిర్రు. అది కూడా త్వరలో అన్ని డాటా తీసి కంపల్సరీ నేను రంగనాథ్ గారికి ప్రతి ఒక్క పేపర్ ఇచ్చేస్తాను, ఖచ్చితంగా మాట్లాడతాను. మీరు నిజంగా ఒక్కటే నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎమ్మెల్యే గారు ఒక బీసీ బిడ్డ నేను చెప్తున్నాను, నేను ఒక బీసీ చెప్తున్నాను, మీరు రండి, మీరు స్వాగతించండి. ఓ 3 నెలల జీతం ఇవ్వండి, నేను 3 నెలల జీతం ఇస్తాను, ఆ ప్రజలకు మంచి జీతం రండి. మా ఏడవ చెక్కులు వాస్తే నా మైక్ నాకు ఎవరైనా ఏడేం మాట్లాడుతా, ఎందుకు నేను అంత భయపడుతున్నా కదా, నువ్వు పెద్ద అంటే పెద్ద మనిషి కదా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ప్రజలకు మంచి చేసే ఆలోచన ఉంటే ఈ మీడియా చూసినా సరే రేపు పొద్దుగాల డైరెక్ట్ చూసుకుని నాకు ఫోన్ చేయి, నేను వస్తాను, ఆ బిడ్డలకు బరాబర్ ఇల్లు కట్టిస్తాను, అవసరం అంటే 700 గదాల సొసైటీతో కూర్చోబెడతాం, మాట్లాడదాం, వాళ్ళ మాట్లాడి వాళ్ళ న్యాయం జరిగేది కదా. అదొక్కటే కాదు, 46 అంబేద్కర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ కట్టి ఆగిపోయి ఉంది, అది ఇప్పటిదాకా అవుతలేదు, అది ఎందుకు అవుతలేదు చెప్పాలి అది ఖచ్చితంగా. ఇవన్నీ కూడా చేయాలని ఈ మీడియా సాక్షి చెప్తున్నాను.
Right.
Thank you.
ఇది మొత్తానికి ఏదైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడో ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు ఇక్కడ స్థానిక కార్పొరేటర్ చెప్తున్నటువంటి మాట ఇది. మొత్తానికి అసలు నిజాలు కూడా ఇక్కడ ఏదైతే స్థానిక కార్పొరేటర్లు చెప్తున్నా తెలుస్తుంది. ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్లకు నేను ఎట్లా పోను, లేకపోతే అక్కడ స్థానిక ప్రజలను నేను ఏ విధంగా సంభాళించాలని చెప్పేసి ఆయన మొన్న ప్రెస్ మీట్తో మాట్లాడినటువంటి మాటకు ఇక్కడ జస్టిఫికేషన్ అయితే వచ్చింది. స్థానిక కార్పొరేటరే చెప్తా ఉన్నాడు ఈరోజు మొత్తం పూర్తి స్థాయిలో అక్కడ 1000 గజాలకు కబ్జా పెట్టింది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, లేకపోతే అక్కడ అదే విషయం మీద మాట్లాడటానికి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ మాట్లాడుతుంది, మేయర్ కూడా ఆయనకే ఒత్తాసు పలుకుతుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Thank you.